రుణమాఫీపై మరో సాకు, క్యాబినెట్లో పెద్ద పెద్ద క్యాబినెట్ భేటీ పెద్ద డ్రామా. డైవర్షన్ పాలిటిక్స్లో ఆరుతున్న రేవంత్ సర్కార్ హామీలపై తప్పించుకుని ధోరణి. ఈసీపైకి నెపం నెట్టేసే ప్రయత్నం. ఆగస్టు 15 ఒట్టుగట్టు మీద పెట్టేస్తారా? సీఎం రేవంత్ రెడ్డి మాట మీద నిలబడతారా? తెలంగాణ ప్రజాస్వామ్యాన్ని మభ్యపెట్టడానికి రేవంత్ సర్కార్ పదే పదే ప్రయత్నిస్తుంది. రుణమాఫీ చేసేందుకు ఏ దారి దొరక్క తప్పించుకునేందుకు సాకులపై సాకులు వెతుకుతుంది. తన తప్పును ఎవరు గుర్తించారన్న అతి విశ్వాసమో లేక అవివేకమో ప్రతిసారి తప్పుపై తప్పు చేస్తూ తన చేతగాని తనాన్ని నిరూపించుకుంటుంది. రుణమాఫీ, ధాన్యం కొనుగోలు తదితర అంశాలపై కేబినెట్ భేటీతో శనివారం హడావుడి చేద్దామని ప్రయత్నం చేసింది. కానీ దానికి ఈసీ బ్రేకులు వేయడంతో అది కాస్త వాయిదా పడింది. అయితే ఈ సీన్ చూసిన సర్కార్ ప్రయత్నించింది, కానీ ఈసీ అడ్డుపడిందని భ్రమపడుతున్నారన్న ఆలోచనలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. ఇక్కడ చూస్తే తెలంగాణ ప్రభుత్వం ఏంటంటే ఈసీ ఏది ఎలక్షన్ కమిషన్ ఆపాలనే ఒక కోరిక తప్ప వాళ్ళకు ఇంకా ప్రజలకు కానీ రైతులకు కానీ ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవాలని అయితే ధ్యాసన అయితే తెలంగాణ ప్రభుత్వానికి లేదని ఇక్కడైతే మనకి వార్త ద్వారా అయితే క్లారిటీగా అర్థమవుతుంది. ఇంకొక వార్త చూసుకుంటే, అధికారాల స్వరాలు కాదు ధిక్కర స్వరాలు కావాలి. రాకేష్ రెడ్డి రైతు బిడ్డ, ప్రయత్నించే తత్వం, సేవా గుణం ఉన్నోడు, పట్టభద్రుల గొంతుకగా నిలుస్తాడు సోషల్ మీడియాలో కేటీఆర్. తెలంగాణకు కావాల్సింది అధికారుల స్వరాలు కాదు, ధిక్కర స్వరాలు, ప్రభుత్వాన్ని ప్రశ్నించే గొంతుకలు అని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పేర్కొన్నారు. కేటీఆర్ తన సోషల్ మీడియా పోస్టులో పట్టభద్రుల ఉప ఎన్నికలో బీఆర్ఎస్ అభ్యర్థి ఏనుగుల రాకేష్ రెడ్డిని గెలిపించాలని కోరారు. రాకేష్ రెడ్డి హన్మకొండ జిల్లాలోని ఒక మారుమూల గ్రామంలో సామాన్య రైతు కుటుంబంలో జన్మించారని తెలిపారు. ప్రతిష్టాత్మక బిట్స్ పిలాన్లో విద్యాభ్యాసం చేశారు. మేనేజ్మెంట్ మరియు ఎకనామిక్స్లో డ్యూయల్ మాస్టర్ డిగ్రీ పొందారన్నారు. అమెరికాలో 7 ఏళ్ల పాటు అంతర్జాతీయ కంపెనీల్లో ఉద్యోగం చేసిన రాకేష్ రెడ్డి ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో ప్రత్యక్ష రాజకీయాల్లోకి అడుగుపెట్టారని తెలిపారు. అద్భుతమైన వాగ్దాటి, పోరాట పటిమ, ప్రజా సమస్యలపై ప్రశ్నించే తత్వం కలిగిన రాజేష్ రెడ్డి గురించి కేటీఆర్ అయితే చెప్పినట్టు ఇక్కడ మనకి వార్త ద్వారా.